ఓం శ్రీ రామదూత స్వామినే నమః. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం వల్ల నాకు కొన్ని క్లుప్తంగా అనుభవాలు పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు, భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి అనంత కోసి అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామాలతో రెండు వేల పదహారు నుంచి కడప జిల్లా పులివెందుల, జమ్మలమడుగు, కదిరి, కడప, వేంపల్లె ఇలా చాలా ప్రాంతాల్లో పూజలు చేసినారు. చాలామంది గురుస్వాములు వచ్చి అక్కడ పూజలు చేసినారు. చాలా అద్భుతమైన అనుభవాలు ఉన్నాయి. పాతయి పునరావృతం కాకోకుండా కొత్తగా ఒక అనుభవం చెప్పదలుచుకున్నాను. కదిరి ప్రాంతానికి చెందిన ఉడవలకుర్తి మల్లికార్జున, ఏ ఆండవ లేచి నిలబడండి మీరు ఒకసారి చూడు, అందరినీ అందరినీ చూడండి. మల్లికార్జున ఎక్కడా? అయ్యా మల్లికార్జున ఎక్కడా? అదో అక్కడ ఉన్నాడు చూడండి ఆయన. ఆయన సతీమణికి పూర్తిగా చనిపోయే దశకు వచ్చింది. అమ్మవారు కూడా వచ్చింది ఇక్కడనే, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. ఈ విషయం స్వామివారికి తెలియపరచడం జరిగింది. చెప్తే ఆ అమ్మాయికి ఆయుస్సు లేదు నైనా, పూర్తిగా చనిపోయే చివరి దశలో ఉన్నారు అంటే, లేదు స్వామి తమరి భక్తులే చాలా గట్టిగా పట్టుకున్నారు మిమ్మల్ని, ఆ అమ్మాయిని ఎట్లో గడ్డను వేయాల్సిందే అని ప్రాధేయపడినాం. లేదు నాయన నువ్వే స్వయంగా చెప్పాలా చనిపోయే విషయం అని కూడా చెప్పినారు. నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇది వినాలా మీరు, స్వామివారు సూక్ష్మంగా చెప్పే విషయాలు. నిజంగానే నాతో స్వామివారు ఏం చెప్పినారంటే, ఆ అమ్మాయి చనిపోతుంది, ఆ అబ్బాయిని పిలిచి చెప్పు అని చెప్పినాడు. ఆ విషయం ఎట్లా చెప్పాలి నేను ఆ అమ్మాయి చనిపోతుందని? కానీ గురువాజ్ఞ మీర మీరకోకుండా ఆయన పిలిచి స్వయంగా చెప్పిన, నాయన స్వామివారు ఇలా చెప్పినారు, తర్వాత నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకోనని. కానీ మాలధారణ కార్యక్రమానికి తర్వాత మాల విరమణ కార్యక్రమానికి వచ్చిన మరుసటి రోజు కార్యక్రమం అయిపోయిన రోజు ఆ అమ్మవారికి స్వామివారి ఫోన్ కలవడం జరిగింది ఇంటికి పోయినాక. అప్పుడు స్వామిని అడిగింది, నాయనా నేను ఇలా చనిపోతానని చెప్తున్నారు, ఇది నిజమేనా అని అంటే, నిజమేనమ్మా, నేటితో నీకు ఆ ఇబ్బంది తొలగించినాను, నిన్ను నూరేళ్ళు బతుకుతావు అని స్వయంగా స్వామివారు సెలవు ఇచ్చినారు. వాస్తవంగా అమ్మవారికి శరీరంలో గడ్డలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఇంకా చనిపోయే దశ వాస్తవమే, డాక్టర్లు కూడా చెప్పినారు. కానీ దాన్ని ఆర్థరైటిస్ కిందకి మార్చేసినారు స్వామివారు, చిన్న రోగం కింద మార్చేసినారు. ఇప్పుడేమో లైవ్లో ఇక్కడే ఉంది ఆ అమ్మవారు కూడా. ఇది చాలా గొప్ప అద్భుతమైన అనుభవం. ఇలాంటివి మా ప్రాంతంలో కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి.
వాస్తవంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అమ్మవారి చీర బాగుంది, అయ్యా నీ ప్యాంటు బాగుంది అనుకొని మాట్లాడుకోవడం వల్ల మేము చెప్పేది మీ చెవులకి ఎక్కదు. కనుక పూర్తి ప్రశాంతంగా ఉండి వినగలిగితే మీరు స్వామిని పట్టుకుంటారు. ఇందాక చెప్పిన విషయంలో ఏం జరిగింది, స్వామివారే స్వయంగా చెప్పినారు చచ్చిపోతామని, కానీ తిరిగి మళ్ళా స్వామివారే ఆ ఆ అమ్మకు ప్రాణదానం చేశారు. కనుక ఎవరైతే భక్తి విశ్వాసంతో నమ్మకంతో గురువుగారిని పట్టుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇటీవల జరిగిన ఒక పూజ, నాగలక్ష్మి అమ్మవారిని మైలవరం అమ్మ ఎక్కడున్నావు తల్లి చేయొత్తట ఒకసారి కింద కూర్చొని ఇబ్బందిలే వచ్చింది. ఆ అమ్మవారు ఇక్కడే ఉంది, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నింది. ఆ అమ్మవారికి ఏదో ఒక సైట్ విషయం ఇంకోటి ఏదో డబ్బు రావాల్సి ఉన్నింది, ఆ అమ్మాయికి కూడా డబ్బు వచ్చేసింది. అలా కడప ప్రాంతంలో కొన్ని కొన్ని పదుల సంఖ్యలో పూజలు జరిగినాయి. పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక మేలు జరిగింది. మేలు జరగడం అంటే నా ఉద్దేశంలో మన కళ్ళకు కనపడేట్టుగా చెప్తా పోతే స్వామివారు ఇంకొక పది జన్మలు ఎత్తాల. కనుక ఆయనకు అన్ని పని ఉండో కారణం లేకుండా ప్రపంచానికి వచ్చినటువంటి వాడు స్వామివారు. ఇట్లా ఒక్కొక్కరు చెప్పిన మేలు చే చెప్పుకుంటా పోతే కొన్ని పదుల జన్మలు ఎత్తాల్సి వస్తుంది. కనుక మనం మనం చేసుకున్న పూజ కానీ సత్సంగం కానీ మంత్రం ద్వారా కానీ స్వామివారు చేసే మేలు మనకు తెలియకోకుండా జన్మ జన్మలుగా పేరుకుపోయిన ఎంతో కర్మను తీసేస్తానికి తీసివేసి సన్మార్గం వైపు నడిపి భక్తి మార్గంలో నడిపి మీ అందరికి కూడా మోక్షం వేయడానికి స్వామివారు సదా సిద్ధంగా ఉండారు. కనుక ఇది జ్ఞప్తికి ఉంచుకొని భౌతికపరమైన కోరికలు కోరవద్దని చెప్పలే, కోరాల్సిందే. డబ్బు లేకపోతే మనం హైదరాబాద్ కూడా రాలేము, తినడానికి తిండి కూడా ఉండదు. అయ్యేం తప్పు కాదు, అవి కూడా ధర్మ మార్గంలో ఉండి అడగమని స్వామివారు సెలవిస్తారు. కనుక మీరందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇంకా ఆ ప్రాంతానికి సంబంధించిన బాలింగారెడ్డి గారు రెండు గొప్ప అనుభవాలు చెప్తారని.